హాయ్ అండి, ఇది మా పెరట్లోని తమలపాకు చెట్టు అండి.
నేను ఈ మొక్కను తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నానండి. వాళ్ళు చిన్న అంటు ఇచ్చారు నాకు. దాన్ని తీసుకొచ్చి పెరటి వైపున పెట్టుకున్నాను. ఇది చాలా గోడల వైపున ఇటు సైడు అటు సైడు రెండు వైపులా పాకిపోయి ఆ గుబురుగా అయిపోయిందండి. అసలు కింద ఏమున్నదో కూడా తెలియట్లేదు. అన్ని మొక్కల మీద ఎక్కేసి మొక్కల్ని ఇబ్బంది అవుతుందని చెప్పేసి పీకేశాను. గోడల వైపున మొదలు కూడా ఉన్నాయి చూడండి. అన్ని మొక్కలకి ఇటు సైడు అటు సైడు గోడలు వెంటపడి ఇలా పాకేసింది.
కొంతవరకే ఉంచి మిగతాదంతా తీసేసామండి. దీని ఆకులనే మేము ఇంట్లో పూజలకి వాడుకుంటాము. హనుమాన్ చాలీసా చేసుకున్నప్పుడు ఈ ఆకులతోనే చేసుకుంటాను ఇంట్లో నేను. అంటే దానికి ఎక్కించామండి, అల్లుకుపోయింది పైకంట. దీనికి నాగవల్లి దళాలు అంటారని మనం వాడుక భాషలో దీన్ని తమలపాకులు అంటాము. ఒక మొక్క పెట్టుకుంటే చాలండి, చాలా బాగుంటుంది ఇంట్లో.
దీని మెయింటెనెన్స్ చాలా తేలికండి, కాస్త నీరిస్తే సరిపోతుంది. పూజకి, ఇంట్లో చేసిన పూజకి ప్రసాదాలకి ఈ ఆకులనే వాడుకుంటానండి.